Without cinema there is no entertainment and there is no excitement.
ఎంటర్టైన్మెంటా? ఏది? ఒకడే వంద మందిని కొట్టడం, పల్లెటూరులో లవ్లో పడి ఫారెన్లో సాంగ్ తీయడం, మోస్ట్ అన్యాచురల్.
నా సెకండ్ ఫిల్మ్ ప్రేమంలో హీరోయిన్ is lecturer అండి. అందులో హీరో ఆ హీరోయిన్ ఇంప్రెస్ చేయడానికి ఒక ఫ్రేమ్ చేసిస్తారన్నమాట. సిమిలర్గా నా వైఫ్ is lecturer అనమాట. తనకి ఉన్నప్పుడు నేను ఒక కోట్ని ఫ్రేమ్గా చేసి పంపించాను అనమాట. Not all beautiful women are into movies, some are into teaching too అని. అది చాలా గట్టిగా ఇంప్రెస్ అయిపోయిందండి ఆ టైంలో. అండ్ నా లవ్కి అది చాలా స్ట్రాంగ్గా కూడా ఒక foundation, one of the foundation అనమాట అది. సో దాన్ని తీసుకొచ్చి మళ్ళీ యాజ్ it is నేను మళ్ళీ సినిమాలో సీన్ కింద పెట్టాను అనమాట.
రియాక్షన్ ఎదిరింది కదా.
Dum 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 dum.